శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెద్దకాకాని, గుంటూరు జిల్లా. కార్తీక మాసం నిత్య పరోక్ష సేవ అభిషేక పథకం అక్టోబర్ 22వ తేదీ నుండి నవంబర్ 20వ తేదీ వరకు 1000 రూపాయలు చెల్లించిన భక్తులకు ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం భక్తులకు పరోక్ష పద్ధతిన వారి గోత్రనామాలతో అభిషేకం జరిపించి కార్తీక మాసం అనంతరం శ్రీ స్వామివారి శేషవస్త్రం మరియు పంచకజ్జాయ ప్రసాదం పోస్టులో పంపించబడును. ఈ కార్తీక మాసంలో ఆటి సోమవారాలు, పౌర్ణమి రోజు మినహా ఇతర దినములలో ప్రత్యేక క్యూ లైన్ నందు శ్రీ స్వామివారి దర్శనమునకు అనుమతించబడును. కార్తీక మాసం పరోక్ష అభిషేక పథకంలో పాల్గొను భక్తులు 1000 రూపాయలు దేవస్థానం కార్యాలయం నందు కాని లేదా AP temples website లో శ్రీ మల్లేశ్వర స్వామి టెంపుల్, పెదకాకాని, గుంటూరు అని సెర్చ్ చేసి ఆన్లైన్ ద్వారా డిపాజిట్ చేసి ట్రాన్సాక్షన్ ఐడి మరియు మీ గోత్ర నామాలను దేవస్థానం ఫోన్ నంబర్ 7337428753 ఈ నంబర్కు ఫోన్ చేసి నమోదు చేసుకుని శ్రీ స్వామివారి సేవలో తరించగలరు. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి, శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెదకాకాని, గుంటూరు జిల్లా.
సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్ర ఖజానాకు గండి కొడుతున్న రామ్కీ సంస్థతో ఉన్న కాంట్రాక్ట్ ను జీహెచ్ఎంసీ ను రద్దు చేయాలని Greater Hyderabad Municipal Employees Union అధ్యక్షుడు గోపాల్ డిమాండ్ చేశారు. ఒక టన్ను చెత్త తరలింపుకు 2800 వసూలు చేస్తుందని, అదే జీహెచ్ఎంసీ తరలిస్తే 350 రూపాయలు ఖర్చు అవుతుందన్నారు. అత్యధికంగా డబ్బులను వసూలు చేస్తూ సిబ్బందికి సరైన వేతనాలు చెల్లించకుండా వేదనకు గురి చేస్తుందని ఆరోపించారు. రైతులు లిబర్టీలోను జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో గోపాల్ మాట్లాడారు. రామ్కీతో కాంట్రాక్ట్ ను ఇతర రాష్ట్రాలలో రద్దు చేశారని తెలిపారు.
జిహెచ్ఎంసీ ఉద్యోగుల ఐక్యత, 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 జిహెచ్ఎంసీ రామ్ కి, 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 రామ్ కి అగ్రిమెంట్ వెంటనే, రామ్ కి అగ్రిమెంట్ వెంటనే, రామ్ కి అగ్రిమెంట్ వెంటనే, రామ్ కి అగ్రిమెంట్ వెంటనే. ఉద్యోగుల ఐక్యత, జిహెచ్ఎంసీ ఉద్యోగుల ఐక్యత, జిహెచ్ఎంసీ ఉద్యోగుల ఐక్యత. రామ్కి, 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 రామ్కి.
మీరు కూర్చోండి ముందర.
రోజు అంతటా కూడా అన్ని రాష్ట్రాల భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు అయితే రామ్కి అగ్రిమెంట్ అయిందో అక్కడంతా కూడా రద్దు చేస్తున్నారు. ఎందుకు రద్దు చేస్తున్నారు అంటే రామ్కి పని చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖర్చు ఎక్కువ అవుతుంది ప్రభుత్వానికి, అక్కడున్న ప్రభుత్వానికి, అక్కడున్న కార్పొరేషన్కి, అక్కడున్న ఉద్యోగులకి, ప్రజలకి, అక్కడున్న ప్రజలకి లాస్ అవుతుంది. రామ్కి వల్ల రామ్కీకి తప్ప ఇంకెవ్వరికి లాభం ఉండదు. ఆ రామ్కి కూడా పూర్తి అవగాహన, పూర్తి ఎక్స్పీరియన్స్ లేకుండా పనిచేస్తున్నారు. మీరు చూడండి, రామ్కి వచ్చినప్పటి సంది యాక్సిడెంట్లు చాలా అయినాయి జిహెచ్ఎంసీ, దాంతో చచ్చిపోతారు ప్రజలు. ఇంకొకటి, రామ్కి ఒక టన్ చెత్త తీసుకుపోతే 2800 రూపాయలు ఖర్చు వస్తుంది. రామ్కి ఒక టన్ చెత్త తీసుకుపోతే ఇక్కడ ఐబీటీ, వైజీటీ, టీబీటీ నుండి కీసరకు తీసుకుపోతే 2800 రూపాయల ఖర్చు అవుతుంది. అదే జిహెచ్ఎంసీ తీసుకుపోతే 350 రూపాయలు, కేవలం 350 రూపాయలు ఒక టన్ తీసుకుపోతుంది. మరి జిహెచ్ఎంసీ చేయాలి కదా. ఇంకో విషయం, రామ్కి అనే అగ్రిమెంట్ ఆంధ్రప్రదేశ్లో అయింది 2008లో. మరి తెలంగాణలో ఎట్లా కొనసాగిస్తారు? ఇంత లాస్ ఎందుకు? ఇంత ఈ రోజు జిహెచ్ఎంసీలో పైసలు లేవు. ప్రధానమైనటువంటి సింహధనం ఏదైతే సింహభాగమైనటువంటి ధనం ఉన్నదో అది రామ్కి జేబులకే పోతున్నది. ఈడ ఉద్యోగులు పనిచేస్తున్నారు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఈడ రిటైర్ అయిపోయిన వాళ్ళకి బెనిఫిట్స్ వస్తలేవు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు చచ్చిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు వస్తలేవు, వాళ్ళ క్వాలిఫికేషన్ ఎంత ఉందో దాన్ని బట్టి ఇస్తలేరు, ఇష్టం వచ్చినట్టు లేబర్ డ్యూటీలు వేస్తున్నారు. అధికారులు చాలా మంది రామ్కీ తోటి కలిసి జిహెచ్ఎంసీ మీద పెత్తనం నడిపిసి జిహెచ్ఎంసీ కార్మికులను, ఉద్యోగులను కాల్చుక తింటున్నారు. మేము ఒక్కటే గుర్తు చేస్తున్నాం, ఈ రోజు వైజాగ్ లో రద్దు చేసిరు, ఔరంగాబాద్ లో రద్దు చేసిరు, చెన్నైలో రద్దు చేసిరు, ఢిల్లీలో రద్దు చేసిరు. మరి హైదరాబాద్ లో ఎందుకు అగ్రిమెంట్? హైదరాబాద్ లో కూడా ఖచ్చితంగా రద్దు చేయాలి. 9000 మెట్రిక్ టన్నుల చెత్త అని రామ్కి ఈ రోజు బిల్లు తీసుకుంటుంది జిహెచ్ఎంసీ దగ్గర. ఖచ్చితంగా నేను 28 సంవత్సరాలు సర్వీస్ చేసిన ఈ జిహెచ్ఎంసీల ట్రాన్స్పోర్ట్ సెక్షన్ లో నేను చెప్తున్నా 5200 మెట్రిక్ టన్నుల చెత్త వస్తుంది, 5200, దానికంటే మించది. ఈరోజు మీరు ఆలోచించరు, 1,30,00,000 మంది జనాభా, ఒక మనిషికి ఎంత వస్తుంది చెత్త? ఒక రోజుకి ఒక మనిషికి ఎంత వస్తుంది చెత్త? 30 గ్రాములు, 40 గ్రాములు, లాస్ట్ అంటే 50 గ్రాములు. కానీ ఇదంతా బోకస్ లెక్కలు చూపెట్టి కొంతమంది అధికారులు రామ్కీ తోటి చేతులు కలిపి ఈ విషయం కమిషనర్ దాకా కూడా కరెక్ట్ గా పోనీయకుండా వాళ్ళే గేమ్ ఆడి అంతా కూడా రామ్కీ దగ్గరికి తీసుకుపోతున్నారు. మొత్తం జిహెచ్ఎంసీ నేను అంటున్నా కదా, ప్రధానమైనటువంటి ధనం ఏదైతే జిహెచ్ఎంసీకి ప్రధానంగా వచ్చే ట్యాక్స్ల రూపంలో కానీ, ట్రేడ్ లైసెన్స్ కానీ జిహెచ్ఎంసీకి వచ్చే పైసలు అన్ని కూడా రామ్కీ జేబులోకి పోతున్నాయి. నేను ఒక్కటే చెప్తున్నా, 5200 మెట్రిక్ టన్నుల చెత్త బిల్లు వేయాలి. అంతకంటే ఎక్కువ 9000 అని పెడితే అది అబద్ధం, అది కాదు, అది సత్యం. నేను 28 సంవత్సరాలు ఇంట్లో సర్వీస్ చేసిన, రామ్కీకి ఏ మాత్రం కూడా వాళ్లకు అనుభవం లేదు, పనిచేసే అనుభవం లేదు. మా దగ్గర రిటైర్ జిహెచ్ఎంసీలో రిటైర్ అయిన వాళ్ళని తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళతో పని చేయించుకుంటున్నారు. నేను కమిషనర్ గారు కూడా ఒకటే కోరుతున్నా, ఎవరైతే పెన్షనర్స్ ఉన్నారో రిటైర్ అయినాక వాళ్ళు జిహెచ్ఎంసీని వదిలిపెట్టేసిన తర్వాత రామ్కీలో జాబ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ పెన్షన్ ఆపేసేయాలి. ఇలా రామ్కీ వల్ల జిహెచ్ఎంసీ అసలు ఎట్లా అంటే నేను చెప్పలేను, అటువంటి స్థితికి వెళ్ళిపోతుంది. ఈ జిహెచ్ఎంసీ హైదరాబాద్ కి ఒక అక్షయ పాత్ర లాంటిది. ఈ జిహెచ్ఎంసీ లేకపోతే అసలు హైదరాబాదే లేదు. ఈ హైదరాబాద్ లా జిహెచ్ఎంసీ లేకపోతే నేను అంటున్నా కదా, రానున్న రోజులలో ప్రజలకు రకరకాల ఇబ్బందులు వస్తాయి. ఈ రోజు ఉద్యోగులకు వస్తున్నాయి, అవి దాటి ప్రజల దాకా పోతాయి ఖచ్చితంగా. నేను అంటున్నట్టు ఇమీడియట్ గా దాని బిల్ ఆపాలి. తర్వాత బిల్లు ఎవరు చెక్ చేస్తున్నారు, రామ్కీ బిల్స్ ఎవరు చెక్ చేస్తున్నారు, ఖచ్చితంగా ఆ బిల్లు చెక్ చేయాలి. రామ్కీ బిల్ ఎవరన్నా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అడిగినా కూడా దాని ఇన్ఫర్మేషన్ ఇయ్యరు రామ్కీ.
రాష్ట్ర ప్రభుత్వం పెంచిన 42% బీసీ రిజర్వేషన్లకు రాజ్యాంగ రక్షణ కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని తెలంగాణ బీసీ జేఏసీ డిమాండ్ చేసింది. అప్పటి వరకు సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో అఖిలపక్షంతో ఢిల్లీకి వెళ్లి ప్రధానిని కలిసి బీసీ రిజర్వేషన్లపై ఒత్తిడి పెంచాలని JAC working chairman Jajula Srinivas Goud విజ్ఞప్తి చేశారు. డిసెంబర్ మొదటి వారం నుండి జరిగే పార్లమెంట్ సమావేశాలను వేదికగా చేసుకుని కేంద్రంపై రాష్ట్రం పోరాటం చేయాలన్నారు. హైదరాబాద్ లోని ట్యాంక్ బండ్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా జాజుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మాటకు రాష్ట్రంలో విలువ లేకుండా పోయిందని, కులగణన జరిగి ఎవరి వాటా వారికి దక్కాలన్న రాహుల్ గాంధీ మాటలు తెలంగాణలో ఆచరించడం లేదన్నారు.
బీసీ రిజర్వేషన్లను రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా కల్పించాలని మేము గత 2 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం చేస్తుంటే నిన్న 17వ తేదీన రాష్ట్ర కేబినెట్ అద్దమ్మ రాత్రి ఇవాళ మేము పార్టీ పరంగా ఇస్తాం తప్ప రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు ఇవ్వలేము అని చెప్పి తొందరలోనే సర్పంచ్ ఎన్నికలకు పోవాలని చెప్పి కేబినెట్ నిర్ణయించిందని చెప్పి ఇవాళ వాళ్ళు వెల్లడించడం జరిగింది. మంత్రివర్గ నిర్ణయానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయానికి నిరసనగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఇక్కడ బైఠాయించడం జరిగింది. ఈరోజు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒక్కటే సూటిగా ప్రశ్నిస్తున్నాం, మీరు చేయాల్సినటువంటి ప్రయత్నం చేయకుండా మీరు నిలదీయాల్సిన వాళ్ళను నిలదీయకుండా బీసీ సమాజాన్ని రిజర్వేషన్లకు చట్టబద్ధమైన హక్కులు కల్పించే బాధ్యత ఉన్నటువంటి వాళ్ళను దోషులుగా నిలబెట్టకుండా ఎందుకు మీరు ఈ రిజర్వేషన్ల అంశాల నుంచి పక్కకు తిరిగిర్రు, ఎందుకు పారిపోయారని మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ భారత్ జోడో యాత్ర సందర్భంగా మీ నాయకుడు రాహుల్ గాంధీ గారు అంబేద్కర్ గారి చేతిలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని చేతబట్టుకుని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారత్ జోడో యాత్ర చేశాడు. మేము అధికారంలోకి వస్తే తెలంగాణలో కులగణన చేస్తాం, కులగణన జనాభా దామాషా ప్రకారం చట్టబద్ధమైన రాజకీయ, విద్యా, ఉద్యోగ హక్కులు కల్పిస్తామని చెప్పారు. మరి మీరు రాహుల్ గాంధీ గారు చెప్పింది ఏంది, ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేసింది ఏంది మేము అడుగుతున్నాం. ఏ విధంగా ఇవాళ బీసీలను దగా చేసి మోసం చేసి నమ్మించి తడిగుడ్డతో ఎందుకు గొంతు కోశారు? ఇవాళ 42% పార్టీ పరంగా ఇచ్చేటువంటి బిచ్చం, మీరు ఇచ్చేటువంటి ఎంగిలి మెతుకులు, మీరు ఇచ్చే విధించేటువంటి బిచ్చం మాకొద్దు. మాకు రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు కావాలి, మాకు రాజ్యాంగబద్ధమైనటువంటి రిజర్వేషన్ కావాలి. దానికోసమే మా పోరాటం తప్ప మీరు పార్టీ పరంగా ఇస్తామంటే ఇంకా బీసీలను అణిచివేయడమే. మేము 60% ఉన్నాం తెలంగాణలో, 42% ఎట్టిస్తారు? 42% ఏ క్రైటీరియా తోటి ఇస్తారు? తెలంగాణలో మీరు కులగణన చేస్తే బీసీల జనాభా 56.36% అని తేలింది. మరి 56.36% అని తేలినాక కూడా 42% ఇవ్వడం అంటే మళ్ళా మీరే అగ్రకులాలు ఇవాళ నిలబెట్టి, ఇండిపెండెంట్ గా నిలబెట్టి బీసీలను ఒడగొట్టి బీసీలను రాజకీయంగా ఇవాళ అన్యాయం చేయడానికి తెలంగాణలో సర్పంచ్ నుంచి ముఖ్యమంత్రి వరకు రెడ్ల రాజ్యాన్ని తీసుకురావడం కోసమే సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తున్నారు తప్ప ఇందులో సామాజిక న్యాయం లేదు. ఒట్టి బూటకపు హామీలు ఇచ్చి 42% ఇస్తామంటే ఎవరు నమ్మాలి? ఏ విధంగా ఇస్తారు? ఏ పద్ధతిని ఇస్తారు? మీరు 42% ఇచ్చేది ఉంటే ఎందుకు బీసీ సంఘాలతో చర్చించలేదు? ఎందుకు అఖిలపక్ష సమావేశం పెట్టలేదు? ఇవాళ అఖిల పక్షాన్ని తీసుకొని పోయి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోవాలని చెప్పి మేము డిమాండ్ చేసినాం. ఎందుకు అఖిల పక్షాన్ని తీసుకొని ఢిల్లీ పోవడం లేదు? ఇవాళ డిసెంబర్ మొదటి వారం నుంచి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. పార్లమెంటు సమావేశాల సందర్భంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి
ఉద్యోగ నియమాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర నర్సింగ్ అధికారులు హైదరాబాద్ కోటిలోని డిఎంఈ ఆవరణలో ఆందోళనకు దిగారు. రాష్ట్ర వ్యాప్తంగా తరలివచ్చిన అభ్యర్థులు వైద్య సేవలు నియామక బోర్డు కార్యాలయం నందు బైఠాయించి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ లో రెండో నోటిఫికేషన్ తమ పోస్టులు వేశారని నర్సింగ్ అధికారులు అభ్యర్థులు తెలిపారు. పరీక్ష రాసే సంవత్సరం కావస్తున్నా ఇంతవరకు ఫలితాలు ప్రకటించకుండా అధికారులు తాత్సారం చేయడంపై వారు మండిపడ్డారు. దీనిపై మంత్రులు అధికారుల చుట్టూ ప్రదక్షిణ చేస్తున్న తమను వేదనను అర్థం చేసుకోకుండా మభ్యపెడుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు.
నర్సింగ్ ఆఫీసరు పోయిన సంవత్సరం 2024 సెప్టెంబర్లో నోటిఫికేషన్ వచ్చింది. ఎగ్జామ్ రాసింది నవంబర్ 23. ఎగ్జామ్ రాసి 23 వస్తే సంవత్సరం అవుతుంది. పోయిన సంవత్సరము గత ప్రభుత్వం ఇచ్చిన నర్సింగ్ స్టాఫ్ నర్స్ పోస్టులు 7,000 పోస్టులు ఉండే. డిపార్ట్మెంట్ లో మ్యాన్ పవర్ సరిపోతలేదు అని చెప్పేసి ఎగ్జామ్ రాసిన విత్ ఇన్ 6 మంత్స్ లో రిలీజ్ చేసిరు, మొత్తం సెలక్షన్ లిస్ట్ చేసిరు. కానీ ఇప్పుడు ఎగ్జామ్ రాసి సంవత్సరం అవుతుంది, అయినా కూడా రిలీజ్ చేస్తలేరు. అడిగితే ఏమంటున్నారంటే గత సంవత్సరం మీ క్యాడర్ మాత్రమే, కానీ అప్పుడు 7,000 పోస్టులు, ఇప్పుడు 4 క్యాడర్లు ఉన్నాయి, కానీ మొత్తం కలిపి 6,000 పోస్టులే. అప్పుడు 40,000, ఇప్పుడు 1,00,000 మంది. అలా అయినా కూడా ఎగ్జామ్ రాసి అప్పుడు 6 నెలలు, ఇప్పుడు సంవత్సరం అవుతుంది. అయినా వెళ్ళిన ప్రతిసారి కూడా గోపికాంత్ సార్ గారు ఏదో తక్కువ మంది వెళ్తే బెదిరించి పంపడం అలాంటివి మాత్రమే చేస్తున్నారు తప్ప వెళ్ళినప్పుడు ప్రతిసారి ఇస్తాం ఇంకో 10 రోజులు అని చెప్పారు. మొన్నటిదాకా ఎలక్షన్స్ కోసం అడిగితేనేమో ఎలక్షన్ కోడ్ ఇంటర్నల్ కాబట్టి మీకేం సంబంధం లేదు, మేము ఇస్తామని చెప్పారు. ఎలక్షన్ కోడ్ వచ్చాక ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మా జాబ్స్ పోతే మేము ఇవ్వలేమని చెప్పారు. ఎలక్షన్ కోడ్ టైంలో మేము కలిస్తే కూడా మొత్తం రెడీ ఉంది, ఎలక్షన్ ఉండడం వల్ల మేము డిస్ప్లే చేయలేకపోతున్నాము, 17 తారీఖు గంట గంటకు మీకు ఇస్తాము అని చెప్పి చెప్పారు. 17 తారీఖు అయిపోయింది, 18 కూడా అయిపోయింది, 19 తారీఖు వచ్చినాం. ఇప్పుడు తీరా ఫోన్ చేసి అడిగితే మీకు ఎక్కడ చెప్పాము, ప్రూఫ్ చూపించండి మాకు, మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా అని అడుగుతున్నారు. ఇలా పూటకో మాట మాట్లాడితే మేము ఎలా నమ్మాలి? సంవత్సరం అవుతుంది, ఇప్పుడు నోటిఫికేషన్ ఇవ్వకుండా ఆపేసినా మాకు అభ్యంతరం ఏం లేకపోవు. నోటిఫికేషన్ కోసం ఇన్స్టిట్యూట్ల కోసం మేము వెళ్ళి ఏమైనా జాబ్ చేస్తున్న ప్రైవేట్ జాబ్స్ అవన్నీ వదులుకొని, కాంట్రాక్ట్ జాబ్స్ వదులుకొని నోటిఫికేషన్ ఎగ్జామ్ రాసి వదులుకున్నాం. ఇప్పుడు ఇంకో రేపో ఈ రోజు ఇస్తారని చెప్పేసి ఆశ పెట్టుకొని ఉన్నాం. ఇప్పటి వరకు ఉద్యోగాలు లేకుండా ఇక్కడే వేచిస్తున్నాం, ఇప్పటికీ కూడా ఇవ్వలేకపోతున్నారు. ఇక్కడ ఎలా ఉందంటే ల్యాబ్ వాళ్ళు వచ్చారు ఒక 300-400 మంది, వాళ్ళని అంటే బాగా ధర్నా చేసినందుకు వాళ్ళకి భయపడిచ్చారో ఏమి ఇచ్చారో తెలీదు, వీళ్ళు ఏం పట్టించుకుంటలేరు, లేకపోతే పోయిన సంవత్సరం 7,000 పోస్టులు ఇచ్చాం కదా వీళ్ళని ఆపాలనుకుంటున్నారో అర్థం కావడం లేదు. కానీ ప్యారలల్ గా చేసుకుంటా వస్తున్నాం అని చెప్పేసి ఒక మాట చెప్తున్నారు. ప్యారలల్ గా అంటే ల్యాబ్ టెక్నీషియన్ రాసింది మాకు 13 రోజుల తేడా ఎగ్జామ్, మరి 13 రోజుల అంటే వాళ్ళకి సెలక్షన్ లిస్ట్ వచ్చింది.
నర్సింగ్ ఆఫీసర్స్ కాంగ్రెస్ వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ లో సెకండ్ నోటిఫికేషన్ మాదేనండి. మేమందరం నర్సింగ్ ఆఫీసర్స్. మాకు వచ్చేసి నోటిఫికేషన్ వచ్చేసి 15 మంత్స్ అవుతుంది. మేము ఎందరం ఎగ్జామ్ రాసి నియర్లీ ఇంకొక 1 డే 2 డేస్ అయితే మాత్రము 1 ఇయర్ అవుతుంది. మేము వచ్చి అడిగిన తర్వాతనే మా సిబిటి స్కోర్ రిలీజ్ చేశారు. తర్వాత కన్ఫర్మ్ సిబిటి స్కోర్ రిలీజ్ చేశారు. తర్వాత జిఆర్ఎల్ రిలీజ్ చేశారు. ఈ రిలీజ్ చేయడానికి ముందు కూడా చాలా టైం తీసుకున్నారు. 1 month 1.5 month తీసుకున్నారు. మేము ప్రజాపాలనకి వెళ్ళి చిన్నారెడ్డి సార్ని అడిగితేనేమో సార్ వచ్చేమో భూపాల్ సార్ కి కాల్ చేస్తారు. భూపాల్ సార్ వచ్చేసేమో 1 వీక్ అని చెప్తారు సార్. 1 వీక్ తర్వాత మళ్ళీ మేము వచ్చి అడుగుతేనేమో ఇంకా టైం పడుతుంది అంటారు. ఒకసారేమో మీవి అబ్జెక్షన్స్ అన్ని క్లియర్ అయినాయి అని చెప్పి ఒక్కసారి చెప్తున్నారు సార్. ఇంకొకసారేమో 300 పెండింగ్ ఉన్నాయి, 400 పెండింగ్ ఉన్నాయి అని చెప్పి ఇంకొకసారి చెప్తున్నారు. ఇంకా మాకు మెరిట్ జిఆర్ఎల్ వచ్చేసి ఇస్తామని చెప్పారు సార్. ఇంకా మాకు అసలు మెరిట్ జిఆర్ఎల్ అనేది రిలీజ్ చేయలేరు.
ఈ ప్రతిసారి మేము వచ్చిన ప్రతిసారి మాత్రం ఒకటే సార్, మమ్మల్ని మభ్య పెడుతున్నారు, మమ్మల్ని పంపిస్తున్నారు, మమ్మల్ని మభ్య పెడుతున్నారు, మమ్మల్ని పంపిస్తున్నారు. మేము ఏరి కోరి గవర్నమెంట్ అని చెప్పైతే మేము అనుకోవట్లేదు సార్. మెడికల్ ఫీల్డ్ కి సపరేట్ బోర్డు అనేది ఉంది. వీళ్ళు తలుచుకుంటే రోజు ఈవినింగ్ వరకు అయినా కూడా మాకు రిజల్ట్స్ ఇవ్వగలరు సార్. ప్రతిసారి వచ్చి మేము అడగడము, గోపికాంత్ సార్ చెప్పడము, మేము అడగడం, గోపికాంత్ సార్ చెప్పడం కాదు సార్. మాకు ఈ రోజు ఏదో ఒకటి తేలేంత వరకు మేము ఇక్కడ నుంచి కదిలే సమస్య లేదు సార్. ఎగ్జాక్ట్ సార్, మాకు మెరిట్ జిఆర్ఎల్ the date చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే వెరిఫికేషన్ లిస్ట్ the date చెప్పాలి. మాకు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చే డేట్ ఏ రోజు ఎక్కడిస్తారో కూడా మాకు తెలియాలి. అంతవరకు మేము కదలము. మేము ఇక్కడ ఉండడానికి కూడా మేము రెడీగా ఉన్నాము సార్. ఇంకొకటి ఏంటంటే మన గవర్నమెంట్ లో ఒక దుస్థితి అనేది చేంజ్ అవ్వాలి సార్. ఏంటి అంటే ప్రతిసారి ఎగ్జామ్ రాసిన వాళ్ళు మాత్రం వచ్చి అడిగినాకనే రిజల్ట్స్ ఇవ్వాలనే స్టేజ్ మాత్రం నుంచి మన ప్రతి ఒక్క బోర్డు అనేది రావాలి సార్. టీజీపీఎస్సీ అయినా ఎంహెచ్ఎస్ఆర్బి అయినా కూడా ఏదైనా సరే సార్. సార్ ఇంకొకటి ఏంటంటే సార్, ప్లీజ్ దయచేసి మా బాధలు అనేవి రేవంత్ రెడ్డి సార్ దాకా వెళ్ళాలి. ఆయన ఏమంటారు, ఆయన పాలనలో మేము చాలా సురక్షితంగా ఉంటామని చెప్పి మేమేసినాము, మా ఫ్యామిలీస్ తో కూడా ఓటేయించుకున్నాము. దయచేసి సీఎం రేవంత్ రెడ్డి సార్ అయితే నేను విన్నపిస్తుంది, మా తరఫున విన్నపిస్తుంది ఏంటంటే సార్, ఒక సిస్టమ్ చేంజ్ అవ్వాలి. మన తెలంగాణలో చేంజ్ అవ్వాల్సిన సిస్టమ్ ఏంటంటే ఎగ్జామ్ రాసిన వాళ్ళు వచ్చి రిజల్ట్ ఇవ్వండి బాబు సార్ అని అడుక్కునే స్థితి మాత్రం నుంచి మన తెలంగాణ బయటికి రావాలి. అప్పుడు వచ్చిన రోజే ప్రతి ఎగ్జామ్ రాసిన ఉద్యోగికి న్యాయం జరుగుతుంది సార్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.